Hello friends, welcome back to our YouTube channel Crick Signatures YouTube channel. So మనకైతే రైతు భరోసా కింద 7500 రూపాయలు ఇస్తున్న డేట్ అనేది ఫిక్స్ కావడం అయితే మనమైతే న్యూస్ ద్వారా అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో మొదటి విడతగా ఎంతమంది రైతుల ఖాతాలో ఈ డబ్బు అనేవి జమ కాబోతున్నాయో మనమైతే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఎప్పటివరకు అయితే ఈ డబ్బు అనేవి జమ చేస్తారో మనకైతే లబ్ధిదారులకు రైతన్నలకు వానాకాల రైతు భరోసా కింద ఇస్తున్న పెట్టుబడుల సాయం కింద 7500 రూపాయలు డబ్బు అనేది 2000 పెంచుతూ మనకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. సో ఈ అప్డేట్ అనేది పూర్తిగానైతే తెలుసుకుందాం. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. ఎవరైనా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో అప్పుడే లేటెస్ట్ అప్డేట్స్ అనేది అందరికంటే ముందుగానైతే తెలుసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో మనకైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెట్టుబడుల సాయం కింద ఇస్తున్న 7500 రూపాయలు పెంచుతూ 2000 రూపాయలు అనేది మనకైతే ఇవ్వడానికైతే ఎప్పటి నుంచి అనేది మనమైతే ఈ వీడియోని అయితే తెలుసుకున్నాం. ఆ డేట్ అనేది మనకైతే అనౌన్స్ అయితే చేయడం అయితే మనకి ఇంకానైతే కాలేదు. ఎందుకంటే మనకైతే రైతు రుణమాఫీ ప్రక్రియ కాగానే మనకైతే డేట్ అనేది ఫిక్స్ చేయడానికైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మొగ్గు చూపుతుంది. సో అలాగే దీనికి సంబంధించిన 15,000 కోట్లు అనేది బడ్జెట్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర చేరింది. సో ఎవరైతే లబ్ధిదారులు ఎవరైతే అర్హులై ఉన్నారో సో వారి వారి ఖాతాలలో మనకైతే డబ్బు అనేది జమ అవుతుంది. కానీ ఇంకానైతే ఎవరైతే 10 ఎకరాల మీదకి ఉన్నారో వారికి అనేది ఈ డబ్బు అనేది 7500 రూపాయలను జమ చేయమని అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే ఇంకెవరైతే పొలంకి మనకైతే అర్హులై లేరో సో వారికి ఈ రైతు భరోసా అనేది కట్ చేయడం అయితే జరుగుతుందని అయితే చెప్పడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన కొత్త లిస్ట్ వచ్చిన తర్వాతనే ఎవరెవరు అర్హులు అనేసి వచ్చిన తర్వాతనే లిస్ట్ వచ్చిన తర్వాతనే ఈ రైతు భరోసా అనేది వీరి ఖాతాలోకి జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో చాలామందికి అయితే కట్ కాబోతున్నాయి అని అయితే ఈ వీడియోలో అయితే నేను చెప్తున్నాను. సో రైతులు ఎవరైతే అర్హులై ఉండి తీసుకోలేకపోతున్నారో సో వారైతే మీ దగ్గర ఉన్న ఆఫీస్లోకి వెళ్ళి అయితే ఎండి ఆఫీస్లోకి వెళ్ళి అయితే మీరు రైతు భరోసాకి అప్లై చేయాల్సిందిగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే కోరింది. అయితే ఇంకెవరైనా డబుల్ డబుల్ ఆశ రైతు భరోసాకు సంబంధించిన అర్హులు కాని వారు ఎవరైనా రైతు భరోసా ఇప్పటి వరకు తీసుకుంటే సో వారికి రైతు భరోసా అనేది కట్ చేయడం అయితే జరుగుతుంది అనేది చెప్పడం అయితే జరిగింది. అలాగే మనకైతే ఈ రైతు భరోసాకి మనమైతే అంచనా వేయచ్చు. ఆగస్టు 15 లోపు అయితే మనకైతే 30 తారీఖు నుంచి అయితే ఈ రైతు భరోసా మొదటి విడతగా స్టార్ట్ చేసే అవకాశం అవుతుంది. సో ఆగస్టు చివరి నెలలో చివరి వీక్లో మనకైతే మూడో విడత మొత్తం పూర్తి అవ్వడానికి అయితే ఛాన్స్ ఉంటుంది అనేది చెప్పడానికి అవకాశం ఉంది. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.